ఏంద్ర ఇంత పొద్దున్న మామిడికాయ మామిడికాయ పోత యాప పోత చూపిస్తున్నాం అనుకుంటున్నారు కదా. Hi friends, welcome to A L P Crazy Vlog's. మన తెలుగు వాళ్ళు అతి ముఖ్యంగా చేసుకునే పండుగ ఉగాది పండుగ ఈ రోజు. అందుకే మనం లేట్ లేకుండా ఉగాది పచ్చడి అయితే తయారు చేద్దాం. దానికి కావాల్సిన పదార్థాలన్నీ తీసేసుకుందాం. ముందుగా మనం అయితే చింతపండుని అయితే నానబెట్టుకోవాలి. చింతపండు ఎందుకు అనుకుంటున్నారు కదా, పులుపు కోసం అయితే చింతపండు అయితే కలుపుకుందాం. ఆ తర్వాత పచ్చిమిర్చి, అలాగే మా చెట్లో కాసిన మామిడికాయ అయితే కోసుకుని వచ్చేసాం. దాని అయితే ఇప్పుడు నీట్ గా ముక్కలు ముక్కలుగా అయితే కోసేసుకుందాం. మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు అయితే పులుసు అయితే తీసేసుకుందాం. ఆ చింతపండులోకి కాస్తంత బెల్లం ముక్కలు కూడా వేసుకుందాం అండి. మనం ఇందాక కోసుకున్న పచ్చిమిర్చిని అయితే వేసుకుందాం. మనం చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్న మామిడికాయ ముక్కలను అయితే వేసుకుందాం. అలాగే చేదు కోసం వేపపోత అయితే వేసుకుందాం. ఆ తర్వాత చక్కెర అలాగే కారం కూడా వేసుకున్నాం అంటే బాగా కలుపుకున్నాం అంటే ఇంకా మనం అనుకున్న ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోతది. మన తెలుగు వాళ్ళు చాలా మంది అయితే ఈ విధంగా అయితే ట్రై చేస్తుంటారు. ట్రై చేసినట్టు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేసేయండి. మా మచ్చాగాడు అయితే ఆగలేకపోతున్నాను సార్, తొందరగా కానీ అనేసి తొందర తొందరగా గ్లాస్ తీసుకుని అయితే పోయేసుకున్నాడు. మా మచ్చాగాడు అయితే లేట్ లేకుండా టేస్ట్ అయితే చేశాడు. టేస్ట్ మాత్రం మామూలుగా లేదు, అదిరిపోయింది అన్నాడు. ఉగాది పచ్చడి అంటే ఎలానే ఉంటది అనేసి అయితే అన్నాడు. ఓకే ఫ్రెండ్స్, మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ కి హ్యాపీ ఉగాది. అంటే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ తో మీ ముందుకు వస్తాం. Bye bye.